వచ్చే ఎన్నికల్లో రాజ్యాధికారమే లక్ష్యంగా కాపులందరూ కృషి చేయాలని కాపు సంక్షేమ మహిళా సేన రాష్ట్ర అధ్యక్షురాలు కరణం నూకరత్న కళావతి పిలుపునిచ్చారు. కాపు సంక్షేమ మహిళా సేన ఏలూరు నగర అధ్యక్షులుగా సుదాబత్తుల శ్రీదేవి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కళావతి మాట్లాడుతూ కాపు అంటే స్నేహం, త్యాగం, సాయం అన్నారు. స్వాతంత్ర్యం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కాపుల సమస్యలు పరిష్కరించడంలో పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని దుయ్యబట్టారు. రాజ్యాధికారమే మన ఏకైక లక్ష్యమని తెలిపారు.
లోపలికి వచ్చిన
ఈ సభాముఖంగా త్యాగం చేయడం.
మిత్రులు
అండర్ టన్నెల్స్ తవ్వేటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని తీసుకుని మన కాపుల్లో కూడా జాతీయ స్థాయిలో.
దేశంలో కూడా కాపు సంక్షేమ సేన ఒక విభాగం అనేది స్థాపించడం జరిగింది. అటు యూరోప్ ఏంటి, అమెరికా ఏంటి, గల్ఫ్ దేశాలు ఏంటి.
ఎనిమిది పదుల వయసులో ఎనిమిది పదుల వయసులో వాళ్ళ ఎక్స్పీరియన్స్ని, వాళ్ళ వయసుని, ఆయన రాజకీయ అనుభవాన్ని ఇరవై ఏళ్ల వయసు ప్రాయం నుంచి కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎన్నో లోతుపాతులు చూసిన ఆ పెద్ద ఆయన, మనందరి పెద్ద ఆయన, ఈవేళ ఒక సామాజిక అవగాహనతో, ఒక సామాజిక బాధ్యతతో రాజకీయం కా మనకి రాజ్యాంగం కావాలి అంటే అది కేవలం మన సంఖ్య ఎక్కువ ఉందనో లేకపోతే మనకు మాత్రమే కావాలనో కాదు. మరి ఇంత సంఘాలు, ఇంత సంఖ్య ఉన్న మనకే ఇప్పటికీ రాజ్యాధికారం రాకపోతే మనతో పాటు ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ ఎప్పుడు వస్తుంది? మరి మనమే సాధించినప్పుడు ఈ పెద్ద ఈ ఎవరు రాశారు ఇది ఇప్పుడు యాక్చువల్లీ చెప్పబోతున్నాను. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర కాలంలో, స్వతంత్ర కాలం రావడానికి కూడా త్యాగాలు చేసిన వారిలో ఎక్కువ మంది మన వాళ్ళే ఉన్నారు. స్వతంత్రం తర్వాతే కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా. ఈ ఇది రాసిన వాళ్ళకి చెప్తున్నానండి, ఎంతో మంది గనులు, స్వతంత్ర పోరాటం, సినిమా ఇండస్ట్రీలో కానీ, రాజకీయంగా కానీ, హైకోర్టు కానీ, పొలిటికల్ కానీ ఎంతో మంది మేధ మేధో సంపత్తి గల వాళ్ళు మన ఉన్నారు ఉన్నారు. అలాగే the highest peace gallantry award అని కేవలం డిఫెన్స్ సర్వీసెస్ మాత్రమే ఇస్తారు. కానీ అది అందుకున్న తొలి తెలుగు వ్యక్తి కరణం వరప్రసాద్, స్వయానా నా తమ్ముడు. అది త్యాగానికి మచ్చుతునక. అంటే మన దేశం కోసం ముప్పై రెండే.